Welcome to JP-Study. ఈరోజు ఈ వీడియోలో మనము APPSC Group 2కు సంబంధించిన ఇంపార్టెంట్ యూరోపియన్ల రాక గురించి తెలుసుకుందాము. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి నా వీడియో చేరుతుంది. ప్లీజ్ హెల్ప్ చేయండి. చూడండి, యూరోపియన్ల రాక గురించి ఇప్పుడు చూద్దాము. తురుష్కులు క్రీస్తు శకం 1453లో కాన్స్టాంటినోపుల్ను ఆక్రమించడంతో పాశ్చాత్యులు తూర్పు దేశాలకు సముద్ర మార్గాన్ని అన్వేషించాల్సి వచ్చింది. తురుష్కులు కాన్స్టాంటినోపుల్ను ఎప్పుడు ఆక్రమించాడు? 1453లో, క్రీస్తు శకం 1453లో తురుష్కులు కాన్స్టాంటినోపుల్ను ఆక్రమించారు. పోర్చుగల్కు చెందిన ప్రిన్స్ హెన్రీ నూతన సముద్ర మార్గాలను అన్వేషించడం ప్రారంభించాడు. చూడండి, ఎవరు ప్రిన్స్ హెన్రీ? ఎవరు? పోర్చుగల్కు చెందిన ప్రిన్స్ హెన్రీ నూతన సముద్ర మార్గాలను అన్వేషించడం ప్రారంభించాడు. పోర్చుగల్కు దేశానికి చెందిన బార్తులో మ్యూడియాజ్ 1487లో అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా ప్రయాణించి ఆఫ్రికాలోని గుడ్ హౌస్ ఆగ్రం చేరుకున్నాడు. చూడండి, పోర్చుగల్ దేశానికి చెందిన బార్తులో మ్యూడియాజ్ 1487లో ఏ సముద్రం మీద? అట్లాంటిక్ మహాసముద్రం మీద ప్రయాణించి ఆఫ్రికాలోని పోర్చుగల్ నుంచి ఆఫ్రికాలోని గుడ్ హౌస్ ఆగ్రం చేరుకున్నాడు. వాస్కోడిగామా 1498 మే 21న మలబార్ తీరంలోని కాలికట్ నగరాన్ని చేరుకున్నాడు. వాస్కోడిగామా కాలికట్ నగరాన్ని ఎప్పుడు చేరుకున్నాడు? 1498 మే 21. ఈ సంఘటన భారతదేశంలో ఉన్న ఐరోపా వారికి వర్తక కార్యకలాపాలు విస్తరించడానికి మాత్రమే కాకుండా ఇంగ్లాండ్ ఆధిపత్యానికి కూడా దారితీసింది. చూడండి, కాలికట్కు చెందిన హిందూ రాజు జామెరిన్ వాస్కోడిగామాను సాదరంగా ఆహ్వానించాడు. కాలికట్కు చెందిన హిందూ రాజు ఎవరు? జామెరిన్. జామెరిన్ వాస్కోడిగామాను సాదరంగా ఆహ్వానించాడు. కాలికట్ ఆ రోజుల్లో సుసంపన్న రాజ్యంగా ఉండేది. జామరిన్ అన్ని తరగతుల వర్తకుల పట్ల దయ కలిగి ఉండేవాడు. అందరి పట్ల సహనం చూపిస్తూ వ్యాపార విషయాల్లో పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు జామరిన్. మలబార్ తీరంలోని ఓడరేవులు అన్నింటిలో కొచ్చిన్ ఉత్తమమైనది. ఈ కొచ్చిన్ ఓడరేవు మిరియాలను ఉత్పత్తి చేసే జిల్లాలతో అనుసంధానమై ఉంది. కాలికట్ పాలకుడు జామెరిన్కు సామంతుడిగా ఉండేవాడు. వాస్కోడిగామా తూర్పు ఆఫ్రికాకు చెందిన అరబ్బు వర్తకుల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. వాస్కోడిగామా ఎవరి నుంచి వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు? తూర్పు ఆఫ్రికాకు చెందిన అరబ్బుల నుంచి.
వాస్కోడిగామా 1499లో పోర్చుగల్కు తిరిగి వెళ్ళాడు. వాస్కోడిగామా తర్వాత క్రీస్తు శకం 1500లో అల్యరేజ్ కాబ్రల్ భారతదేశానికి వచ్చాడు. అల్యరేజ్ కాబ్రల్ అరబ్బులకు చెందిన నౌకను స్వాధీనం చేసుకుని జామెరెన్కు బహుమతిగా ఇచ్చాడు. చూడండి, నౌకను, అరబ్బులకు చెందిన నౌకను తన స్వాధీనం చేసుకొని జామరిన్కు బహుమతిగా ఇచ్చాడు. ఎవరు? అల్యరేజ్ కాబ్రల్. ఈ కాబ్రల్ కాలంలో అరబ్బులు పోర్చుగీసు వర్తక స్థావరాన్ని ధ్వంసం చేశారు. కాబ్రల్కు కన్ననూరు, కొచ్చిన్ పాలకుల మద్దతు లభించింది. కాబ్రల్కు ఎవరెవరి మద్దతు లభించింది? కన్ననూరు, కొచ్చిన్ పాలకుల మద్దతు లభించింది. 1502లో వాస్కోడిగామా రెండోసారి భారతదేశానికి వచ్చాడు. వాస్కోడిగామా రెండోసారి ఏ సంవత్సరంలో భారతదేశానికి వచ్చాడు? 1502లో. వాస్కోడిగామా ముస్లింలందరినీ కాలికట్ నుంచి తరిమేయాలని జామెరిన్కు డిమాండ్ చేశాడు. కొచ్చిన్ పోర్చుగీసు వారి మొదటి రాజధాని. పోర్చుగీసు వారి మొదటి రాజధాని ఏంటిది? కొచ్చిన్. 1505లో ఫ్రాన్సిస్కో డి ఆల్మైడాను భారతదేశంలో మొదటి పోర్చుగీసు గవర్నర్గా నియమించారు. భారతదేశంలో మొదటి పోర్చుగీస్ గవర్నర్ ఎవరు? ఆల్మైడా, ఫ్రాన్సిస్కో ఆల్మైడా. చూడండి, ఇతను ఏ సంవత్సరంలో? 1505లో. పోర్చుగీస్ వారు దక్షిణ భారతదేశంలోని ఓడరేవులపై తమ ఆధిపత్యాన్ని ఉత్తర భారతదేశ ఓడరేవులపై విస్తరిస్తారని బీజాపూర్, గోల్కొండ సుల్తాన్లు భయపడ్డారు. దీంతో ఈజిప్టు, టర్కీ, గుజరాత్ పోర్చుగీస్ వారికి వ్యతిరేకంగా ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఏ ఏవి? ఈజిప్టు, టర్కీ, గుజరాత్ ఇవన్నీ కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఆల్మైడా 1508లో జరిగిన చౌల్ యుద్ధంలో ఈజిప్టు, టర్కీ, గుజరాత్ పాలకుల కూటమి చేతిలో ఓడిపోయాడు. ఎవరు? ఆల్మైడా. ఎప్పుడు? 1808లో. ఏ యుద్ధంలో? చౌల్ యుద్ధంలో. ఈ యుద్ధంలో ఆల్మైడా తన కుమారుడును కూడా మరణించాడు. ఆల్మైడా కుమారుడు కూడా మరణించాడు. ఆల్మైడా 1509లో ఈ కూటమిని డయ్యూ యుద్ధంలో ఓడించి తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకున్నాడు ఆల్మైడా. నెక్స్ట్ 1509లో జరిగిన డయ్యూ యుద్ధంలో ఏ ఏ కూటమిని ఓడించాడు? ఈజిప్టు, టర్కీ, గుజరాత్ యొక్క కూటమిని ఓడించి మళ్ళీ తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకున్నాడు. 1509లో ఆల్బూకర్ గవర్నర్గా నియమించారు. ఆల్బూకర్ను గవర్నర్గా నియమించారు. ఎప్పుడు? 1509లో. ఈ ఆల్బుకర్క్ పర్షియన్ సింధు శాఖ ఎర్ర సముద్రంపై నియంత్రణ కలిగి ఉండటం. ఎర్ర సముద్రంపై ఎవరి నియంత్రణ ఉంది? పర్షియన్ సింధు శాఖది. పోర్చుగీసు వారి ప్రధాన స్థావరాన్ని పశ్చిమ తీర మధ్య భాగంలో ఏర్పాటు చేయడం, మలయ ద్వీపకల్పంలో అరబ్బుల వర్తకాన్ని ధ్వంసం చేయడం అల్బుకర్క్ తన లక్ష్యంగా చేసుకున్నాడు. అయితే ఈ అల్బుకర్క్ బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా నుంచి 1510లో గోవాను ఆక్రమించాడు. అల్బుకర్క్ బీజాపూర్ సుల్తాన్ నుంచి గోవాని ఏ సంవత్సరంలో ఆక్రమించాడు? 1510లో. బీజాపూర్ సుల్తాన్ ఎవరు? ఆదిల్ షా. గోవా మలబార్ తీరంలోని ఓడరేవులకు గుజరాత్కు మధ్యలో ఉంది. గోవా ఎక్కడుంది? మలబార్ తీరంలోని ఓడరేవులకు గుజరాత్కు మధ్యలో ఉంది. కాంబే సింధు శాఖ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న ఓడరేవుల్లో గోవా ప్రముఖ ఓడరేవుగా ఉంది. ఆల్బుకర్క్ ఆల్మైడా లక్ష్యాలను సాధించడంలో సఫలమయ్యాడు. ఆల్బుకర్క్ భారతదేశంలో స్థిరపడిన పోర్చుగీసు వారు భారతీయ స్త్రీలను వివాహం ఆడేలా ప్రోత్సహించాడు. చూడండి, భారతదేశంలో స్థిరపడిన పోర్చుగీస్ వారు ఉన్నారు కదా, వాళ్ళు భారతీయ స్త్రీలను వివాహం ఆడేలా ప్రోత్సహించాడు. ఎవరు? ఆల్బుకర్క్. ఆల్బుకర్క్ తన కాలంలో విజయనగర రాజులతో స్నేహ సంబంధాలను కొనసాగించాడు. 1529లో గవర్నర్గా నియమితుడైన నునోడా కన్హా గుజరాత్ సుల్తాన్ బహదూర్ షా నుంచి డయ్యూను ఆక్రమించాడు. డయ్యూను ఎవరు ఆక్రమించాడు? నునోడా కన్వా. ఎవరి నుంచి? గుజరాత్ సుల్తాన్ అయిన బహదూర్ షా నుంచి. ఇతడి కాలంలో, ఈ నునోడా కన్హా కాలంలో చెన్నై దగ్గర శాంతోం, బెంగాల్లోని హుగ్లీ వద్ద వర్తక స్థావరాలను ఏర్పాటు చేశారు. భారతదేశంలో చివరి గొప్ప పోర్చుగీస్ గవర్నర్ ఎవరు? డికాస్ట్రో. ఈ డికాస్ట్రో కాలంలో పోర్చుగీస్ వారి రాజధాని అయిన కొచ్చిన్ నుంచి గోవాకు మారింది. అప్పటి వరకు కొచ్చిన్ ఉండే ఈ పోర్చుగీస్ వారి రాజధాని. వాళ్ళు ఏం చేశారు? ఈ డికాస్ట్రో కాలంలో కొచ్చిన్ నుంచి గోవాకు చేంజ్ చేశారు. ప్రసిద్ధి చెందిన క్రైస్తవ మత ప్రచారకుడు సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ 1542లో గోవాకు వచ్చాడు. ఇప్పుడు పోర్చుగీస్ గారి గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో పోర్చుగీస్ వారి యొక్క పతనము, వాళ్ళ పతనానికి గల కారణాలు అన్నీ తెలుసుకుందాము. Thank you for watching. Please like, share, subscribe.